హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఏంటంటే ఆసరా చేయూత పథకం ఏదైతే కొత్త పథకం ఉందో ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకు, ఇంకా వికలాంగులు సోదరులకైతే 6 గ్యారంటీ పథకాల్లో ఒక పథకం అయితే ఇచ్చారు కదా, ఆసరా చేయూత పథకం. దీనికి సంబంధించిన 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతుంది, అయినా సరే చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు రావట్లేదు, వాటిపైన మంత్రి సీతక్క గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగింది. ఆల్రెడీ క్యాబినెట్లో కూడా గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిన తర్వాత ఈసారి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే ఈసారి వచ్చేసి కొత్త వాళ్ళకు అవకాశం ఉందా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్న వారికైతే ఈరోజు ఆగస్టు 11వ తారీఖున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ప్రారంభిస్తున్నట్టు మన మంత్రి సీతక్క గారు చెప్పారు కదా. సో చెప్పిన విధంగానే ఈ నెల ఏదైతే ఆగస్టు 15వ తారీఖు అయితే ఉందో ఆగస్టు 15వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందట. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున సీతక్క గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో ఈ చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి కేవలం ఇప్పుడు ఉన్న ఆగస్టు నెల నుంచి మాత్రమే డబ్బులు అయితే వస్తున్నాయండి. ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులకి వాళ్ళకైతే 6016 రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు కదా. అదేవిధంగా 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందజేస్తున్నారు కాబట్టి ఈసారి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడు ఆగస్టు 15వ తారీఖు నుంచి మన తెలంగాణలోన 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 3 లక్షల వరకు అయితే అందరికైతే ఇచ్చేస్తారట. కొత్త వాళ్ళకి మాత్రం వచ్చే నెల నుంచి అవకాశం అయితే ఉందని మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరఫున పొందడానికి ఈజీగా అయితే ఉంటుందండి, ఓకేనా? So thank you for watching.